పరమశివుని మూడవ కంటి మహత్యం. శివుడు గాఢ ధ్యానంలో ఉండగా దేవతలు అతన్ని మేల్కొలిపే మార్గం అన్వేషిస్తారు. లోక సంరక్షణ కోసం ఆయన ధ్యానం నుంచి బయటకు రావాలని భావించి వారు మన్మథుని పంపుతారు. మన్మథుడు తన పుష్పబాణాన్ని శివుడిపై ప్రయోగిస్తాడు. కాని ఇది శివుని కోపాన్ని రగిలిస్తుంది. శివుడు తన మూడవ కంటిని తెరిచిన వెంటనే భయంకరమైన అగ్ని జ్వాలలు విస్ఫోటనం చెంది మన్మథుడిని భస్మం చేస్తాయి. దేవతలంతా భయంతో వణికిపోతారు. పార్వతీ దేవి శివుని శాంతపరుస్తుంది. ఆమె భక్తి వల్ల శివుడు మన్మథుని మళ్లీ జీవితం ప్రసాదిస్తాడు. కాని దేహరహితుడిగా ప్రేమ స్వరూపంగా జగత్తులో ఉండేలా అనుగ్రహిస్తాడు. శివుడు మూడవ కన్నును మూసుకుంటాడు. లోకంలో మళ్లీ శాంతి నెలకొంటుంది. శివుని మూడవ కన్ను జ్ఞానాన్ని, అజ్ఞానం నాశనాన్ని సూచిస్తుంది. హర హర మహాదేవ!